కూటమి గెలుపు మాదిగల గెలుపు అంటూ ఏపీలో మందకృష్ణ మాదిగిచ్చిన పిలుపుకు ఆయన సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తాజా పరిణామాలపై ఘాటుగా స్పందించారు తెన్నేటి కిషోర్ మాదిగ.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వర్గీకరణ అంశం ముందుకు సాగుతున్నది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో కేసు విచారణ జరిగింది, జడ్జిమెంట్ రిజర్వ్డ్గా ఉన్నది. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా వాదించింది కనుక వర్గీకరణ జరుగుతుందనే సంపూర్ణ విశ్వాసంతో మేము ఉన్నాం. గౌరవ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మీద మాకు సంపూర్ణ నమ్మకం ఉన్నది.
ఇవన్నీ కూడా కుట్రలు మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ చేస్తూ ఉన్నటువంటి కుట్ర. మాదిగలైతే స్పష్టంగా ఈరోజు ఎవరైతే ఉపకారం చేస్తూ ఉన్నారో వారి పక్షాన్ని ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు వర్గీకరణ విషయంలో అదే లేట్ చేసుకుంటూ వచ్చి దాదాపు ఎన్డీఏ వన్, ఎన్డీఏ టూలో కూడా వర్గీకరణ విషయాన్ని నిర్లక్ష్యం చేశారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికైనా సమయం ఉంది, మీరు మాదిగలకు రాజకీయంగా ఎక్కడెక్కడ సీట్లు ఇస్తున్నారో ఇవ్వబోతా ఉన్నారో స్పష్టంగా చెప్పండి. అప్పుడు మేము మీ కూటమికి మద్దతు ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మాదిగ ప్రజలు నిర్ణయిస్తారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దళితులకు, గిరిజనులకు, పేద వర్గాలకు ఎన్ని రకాలుగా అన్యాయం చేసిందో వాటన్నిటిని వెలుగులోకి తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా మా ప్రయత్నం మేము కొనసాగిస్తాం. ఏది ఏమైనా రేపు టీడీపీ గెలుపు, బీజేపీ జనసేన గెలుపు, కూటమి గెలుపు మాదిగల గెలుపుగా మేము భావించుకునే విధంగా ఆహార నిష్ఠలు శ్రమిస్తాం, కూటమిని గెలిపిస్తాం.
మేమైతే ఒకటే స్పష్టంగా చెప్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో స్పష్టంగా ఒక ఎంపీ స్థానాన్ని, అదేవిధంగా కొన్ని ఎమ్మెల్యే స్థానాలను ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి కట్టుబడి కట్టుబడి ప్రతి చోట కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు మద్దతుగా ఉన్నారు. మేము ఈ స్థానాల్లో మీకు ఇస్తున్నాం, మీరు మాకు మద్దతు ఇవ్వండి అని చెప్తే ఆ విధంగా మా యొక్క ఆలోచన అయితే మా జాతి ఆలోచన ఉంటుంది. కానీ ఎవరైతే ప్రయోజనం చేశారో వారితో పాటు మేము ఉంటాం తప్ప మీరు మా మా కులం పట్ల మా పట్ల మీరు నిర్లక్ష్యం చేసి మమ్మల్ని ఏ వేరే ఆలోచన చేసే కార్యక్రమం చేస్తే మేము నిర్లక్ష్యం చేస్తామనే విషయాన్ని మనం చేస్తాం.